మామిడిపళ్లలో నూజివీడు రసాలు ఎంత ఫేమస్సో ఆ ఊళ్ళో ఓ ఇంట్లోని మునగ చెట్టు అంత ఫేమస్. మా మునగ చెట్టుకు కాస్తాయి మునక్కాయలో మునక్కాయలో అంటూ రాగాలు తీస్తున్నారట అక్కడి జనాలు. సాధారణంగా మునక్కాయలు రెండు లేదా మహా అయితే మూడు అడుగులు పొడవుంటాయి. కానీ ఆ ఇంటి పెరట్లో ఉన్న మునగ చెట్టు కాయలు మనిషంత ఎత్తు పెరుగుతున్నాయి. ఈ విషయాన్ని ఆ ఊరి జనం వింతగా చెప్పుకుంటున్నారు. ఆ విత్తనాలు తీసుకెళ్లి వారిళ్లలో కూడా మునగ చెట్లను పెంచుకుంటున్నారట. ఇంతకీ ఎక్కడుందా విచిత్రమైన మునగ చెట్టు? బాపట్ల జిల్లా మార్టూరు నేతాజీ నగర్లోని సానం లక్ష్మి ఇంటి ఆవరణలో మునగ చెట్టు విరగ కాపు కాసింది. ఆకుల కన్నా కాయలు ఎక్కువగా కనిపించటం, అవి కూడా ఐదు ఆరు అడుగుల పొడవు ఉండటం చూపరులకు ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇంతటి పొడవైన మునక్కాయలు ఇంతకుముందు ఎన్నడూ చూడలేదని స్థానికులు అంటున్నారు. ఆశ్చర్యంగా కాపు కాసిన మునగకాయలు చూసేందుకు ఊళ్ళో జనం తరలి వస్తున్నారు. ఒక్కో కాయ ఆరు అడుగుల పైనే పొడవు ఉండటమే కాకుండా చెట్టు అసాధారణ రీతిలో విరగ కాసింది. రైతులు ఇలాంటి మునగ పంటను పండిస్తే లాభాల పంటగా మారుతుందని స్థానికులు అభిప్రాయపడుతున్నారు. అయితే అన్ని చెట్లు ఇలా విరగకాసే అవకాశాలు తక్కువ అంటున్నారు వ్యవసాయ శాస్త్రవేత్తలు. జన్యుపరమైన కారణాల వల్ల చాలా అరుదుగా మాత్రమే ఇలా విరగకాపు ఉంటుందంటున్నారు.